బడ్జెట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వికలాంగుల సంక్షేమాన్ని విస్మరించి వికలాంగుల పునరావాసాలకు పెన్షన్ పెంపుకు నిధులు కేటాయించుకోవడంపై భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు బడ్జెట్ సవరించి ఐదు శాతం నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తూ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఆత్మకూరి ఎస్ మండలం కందఘట్లలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బడ్జెట్ పత్రాలు దగ్దం చేశారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వికలాంగులకు బడ్జెట్ నిధులు కేటాయించుకోవడాన్ని నిరసిస్తూ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ ఆధ్వర్యంలో ఆత్మకూరు ఎస్ మండలం కందగట్ల గ్రామంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బడ్జెట్ పత్రాలను దగ్గం చేశారు ఈ సందర్భంగా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ మాట్లాడుతూ కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ లో వికలాంగులకు నిరాశను మిగిలిస్తే రాష్ట్రంలో బడ్జెట్ ను ప్రవేశపెట్టిన రాష్ట్ర ఆర్థిక మంత్రి భట్ట విక్రమార్క బడ్జెట్ లో వికలాంగులకు భరోసా లేకుండా చేశారని కేంద్ర ప్రభుత్వం వికలాంగుల సాధికారు కు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో పన్నెండు వందల ఇరవై ఐదు పాయింట్ రెండు ఏడు కోట్ల కేటాయించింది గత సంవత్సరం బడ్జెట్తో పోలిస్తే సున్నా పాయింట్ సున్నా రెండు శాతం పెంచింది రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల పరీక్షణ చట్టం ప్రకారం బడ్జెట్లో ఐదు శాతం నిధులు కేటాయించాల్సి ఉన్న వికలాంగుల కోసం అమలవుతున్న సంక్షేమ పథకాల కోసం కేవలం ఆరు వందల పదిహేను పాయింట్ మూడు మూడు కోట్లు కేటాయించి చేతులు దులుపుకుందన్నారు దీన్ దయాళ్ళ వికలాంగుల పునరావాస పథకాన్ని ఆర్భాటంగా ప్రచారం చేసుకుంటున్న కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో నిధులు మాత్రం పెంచకుండా నూట అరవై ఐదు కోట్లు కేటాయించి చేతులు దులుపుకుందని వికలాంగుల క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నామని ఓ వైపు చెబుతూ మరోవైపు నిధులు మాత్రం డెబ్బై ఆరు కోట్ల నుండి ఇరవై ఐదు కోట్లకు తగ్గించడం అన్యాయమని ఇందిరాగాంధీ నేషనల్ డిజిబుల్డ్ పెన్షన్ పెంపు కోసం కేంద్ర ప్రభుత్వం నిధులు ఎందుకు కేటాయించలేదని ప్రయత్నించారు రెండు వేల పదకొండు నుండి కేవలం మూడు వందల రూపాయలు పెన్షన్ మాత్రమే ఇస్తున్నారని ధరల పెరుగుదలకు అనుగుణంగా పెన్షన్ ఎందుకు పెంచడం లేదని తక్షణమే పింఛన్ వాటాను మూడు వేలు పెంచాలని డిమాండ్ చేశారు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో దివ్యాంగులకు ఇచ్చిన హామీలను అమలుకు బడ్జెట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు నిధులు కేటాయించలేదో వికలాంగుల సమాజానికి సమాధానం చెప్పాలన్నారు బడ్జెట్ ప్రసంగంలోనూ వికలాంగుల ప్రస్తావన లేకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వికలాంగుల సమాజాన్ని విస్మరించిందని రాష్ట్ర బడ్జెట్లో ఐదు శాతం నిధులు కేటాయించాల్సి ఉంటే ఒక్క పైసా కూడా విధించకుండా వికలాంగుల సమాజాన్ని చిన్నచూపు చూసిందని అధికారులకు వస్తే పెన్షన్ ఆరు వేల రూపాయలు పెంచుతామని చెప్పిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం బడ్జెట్లో ఆ ప్రస్తావన లేకపోవడం దురదృష్టకరమన్నారు వికలాంగుల పరికరాలు స్వయం ఉపాధి రుణాల కోసం పైసా కూడా కేటాయించకపోవడం అన్యాయమన్నారు వెంటనే బడ్జెట్ను మంత్రి బట్టి విక్రమార్క సవరించి ఐదు శాతం నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు సంఘం జిల్లా కార్యవర్గ సభ్యుడు ఆత్మకూరు ఎస్ మండల అధ్యక్షులు గోకుల శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో సంఘం రాష్ట్ర కొల్లూరి కొల్లూరు బాబు సంఘం జిల్లా యూత్ నాయకులు కుంట శివకుమార్ సంఘం మహిళా నాయకురాలు గోకుల పద్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు ఈ రోజు భారత వికలాంగుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఏదైతే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈ మధ్య కాలంలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో వికలాంగుల సమాజానికి మరి నిధులు కేటాయించకుండా నిరాశ మిగిల్చడం పట్ల భారత వికలాంగుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఈ రోజు ఏదైతే కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు నరేంద్ర మోడీ గారేమో దీన్ దయాల్ పునరావాస పథకాన్ని గొప్పలు చెప్పుకునే ప్రయత్నం దేశం మొత్తం కూడా మేము వికలాంగులకు అధ్యయనం విద్యేస్తాను అని గొప్పలు చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు మరి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో ఆ యొక్క పునరావాస పథకానికి సంబంధించినటువంటి దాంట్లో కూడా నిధుల కేటాయింపులో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి వికలాంగుల సమాజాన్ని చిన్న చూపు చూస్తుంది గతంలో వికలాంగులను క్రీడా రంగంలో ప్రోత్సహిస్తామని చెప్పేసి ప్రోత్సహిస్తున్నామని చెప్పేసి నరేంద్ర మోడీ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది మరి నిన్న కేటాయించినటువంటి బడ్జెట్ లో గతంలో డెబ్బై ఆరు కోట్లు ఉన్నటువంటి క్రీడా రంగానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ లో గతంలో డెబ్బై ఆరు కోట్లుంటే ఇవాళ నరేంద్ర మోడీ గారు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ లో ఎంత ప్రవేశపెట్టిందంటే దాన్ని ఇరవై ఐదు కుదించింది అంటే వికలాంగుల సంక్షేమ శాఖకు ఉన్నటువంటి బడ్జెట్ ను కుదించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందంటే వికలాంగుల సమాజాన్ని అవమానపరుస్తుంది పరుస్తుంది వికలాంగుల సమాజాన్ని చిన్న చూపు చూస్తుందన్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పేసి భారత వికలాంగుల పర్యటన రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము అంటున్నాం ప్రధానంగా ఇంకొకటి పెన్షన్ పెంపు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పెన్షన్ వాటా ఇప్పటి వరకు కూడా మూడు వందల మూడు వందల రూపాయలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం పింఛన్ లో వాటా ఉన్నది ఆ పింషన్ ను మూడు వేల పెంచాలని చెప్పేసి మా భారత వికలాంగులక్కల పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తుంది దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బడ్జెట్ లో రూపాయి కూడా కేటాయించకుండా వికలాంగుల సమాజాన్ని అవమానపరచడం పట్ల మేము భారత వికలాంగుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన పూర్తి స్థాయిలో తప్పుపడుతున్నాం అట్టడుగు నుండి ఈ సమాజంలో డెబ్బై ఆరేళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు కడుతున్నటువంటి వికలాంగుల సమాజానికి బడ్జెట్ లో నిధులు కేటాయించవలసినటువంటి మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉన్నటువంటి నిధుల్ని కుదించేటటువంటి ప్రయత్నం చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి ప్రయత్నం చెప్పేసి భావిస్తూ ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ పెట్టిందో ఆ బడ్జెట్ పత్రాలను కూడా దగ్గర చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం విషయానికి వచ్చేసరికి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఉన్నటువంటి బట్టి విక్రమార్క గారు ఏం చేసిందంటే బట్టి విక్రమార్క గారు గతంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ లో భరోసా ఇవ్వలేదు మరి ఈ బడ్జెట్ లో అన్న భరోసా ఇస్తారని చెప్తే ఈ బడ్జెట్ లో కూడా బట్టి విక్రమార్క గారు భరోసా ఇవ్వకుండా మరి కాంగ్రెస్ పార్టీ చెప్పింది అసెంబ్లీ ఎన్నికల ముందు ఏం చెప్పిండు ఆనాడు పీసీసీ అధ్యక్షులు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే వికలాంగల పెన్షన్ ఆరు వేలు చేస్తాం ఖచ్చితంగా ఈ వంద రోజుల్లోనే మేము గ్యారంటీల ఇదొక భాగం దీన్ని అమలు చేస్తాం అన్నారు వికలాంగుల ఉచిత రవాణా ఇస్తున్నాడు వికలాంగల బ్యాక్లా ఉద్యోగాలు భర్తీ చేస్తున్నాడు మరి ఏమైనా రేవంత్ రెడ్డి గారు నడుపుతున్నా ముఖ్యమంత్రి గారు నడుతున్నాం మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్ లో ఈ రంగానికి సంబంధించి మీరు ఇస్తా మీరు చేస్తున్న హామీలకు సంబంధించి ఎందుకు నిధులు కేటాయించలేదు ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి ఈ రాష్ట్ర ఆర్థిక మంత్రిగా భర్తీ ఇక్కడ గారు మరి వికలాంగల సమాజానికి ఏం సమాధానం చెప్తున్నారు ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఇవాళ మానవత్వాన్ని విస్మరించి వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి అన్ని హామీలను కూడా విస్మరించి బడ్జెట్ లో ఇవాళ పైసా కూడా కేటాయించకుండా వికలాంగుల సమాజాన్ని చిన్న చూపు చూడటం పట్ల తెలంగాణ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు కూడా పెట్టినటువంటి బడ్జెట్ లో వికలాంగుల సమాజాన్ని విస్మరించినందుకు తీరుగు నిరసనగా ఈ రోజు ఈ బడ్జెట్ పత్రాలు దగ్గర చేస్తున్నాం ఒకటే చెప్తున్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నరేంద్ర మోడీ గారికి అక్కడ ఉన్నటువంటి కేంద్రంలో ప్రధానమంత్రి పదవిలో ఉండి వికలాంగల సమాజాన్ని విస్మరించినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఇప్పుడున్నటువంటి ఇక్కడ తెలంగాణ రాష్ట్రాల అధికారులు ేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వికలాంగుల కోసం చట్టం ఉండాలి వికలాంగుల సంక్షేమ పథకాలలో వాటా దమాషా ప్రకారం ఐదు శాతం దక్కాలని చెప్పేసి ఆనాడు ప్రధానమంత్రి హోదా ఉండి మరి ఆనాడు చట్టం చేసి లోక్సభలో మీరు చట్టాన్ని తీసుకొస్తే ఇవాళ ఐదు శాతం నిబంధనల ప్రకారం నిధులు ఇచ్చారా బడ్జెట్ లో నిర్మలా సీతారామన్ గారు గాని నరేంద్ర మోడీ ప్రభుత్వం గానీ నరేంద్ర మోడీ కేబినెట్ గాని బిజెపి పార్లమెంట్ సభ్యులు గాని ఆలోచన చేసుకోవాలి అరే మనం వికలాంగులకు ఇచ్చినటువంటి కూడా విస్మరిస్తున్నాం వికలాంగల సమాజాన్ని మోసం చేస్తున్నాం చెప్పేసి ఇవాళ వాళ్ళు ఇప్పటికన్నా కనిపి కలిగి వికలాంగళ సంక్ష ప్రత్యేక బడ్జెట్ ను కేటాయించేందుకు అంటే బడ్జెట్ ఒక దేశంలో కేంద్ర ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ దుస్థితి మరి ఈ సమాజం ఎడిపోతుంది ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పేసి భారత వికలాంగుల ప్రకటిస్తూ రాష్ట్ర కమిటీ పక్షాన మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నాం హామీలన్నీ మూడు నెలలు అమలు చేస్తాం మేము మొత్తం కూడా వందకి మేము ఇచ్చిన గ్యారెంటీలు ఆరు కూడా అమలు చేస్తున్నాం ఆరు గ్యారెంటీలు కాదు అసలు గ్యారెంటీ అమలు చేయమంటున్నాం ఏం అమలు చేయతున్నావు అంటే ఆర్ గ్యారెంటీలో భాగంగా సమాజానికి ఇస్తానని ఆరు వేల పింషన్ ఇవ్వాలి మా వృద్ధ వృద్ధుల ఎవరైతే మా వృద్ధులు ఉన్నారో మా పెద్దలకు ఇస్తానన్నటువంటి నాలుగు వేల రూపాయలు పిన్షన్ కూడా తక్షణమే ఇవ్వాలి అదే విధంగా మా వితంత సోదరులు ఎవరైతే ఉన్నారో దిక్కు దిక్కులేఖ మరియు అలా ఉన్నటువంటి మా వితంత సోదరులకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నాలుగు వేల రూపాయలు ఇవ్వాల్సిందే ఈ పిన్షన్లు ఇవ్వకుండా బడ్జెట్ ను సవరించి ఖచ్చితంగా వికలాంగుల సమాజానికి ధమాశా ప్రకారం రావాల్సిన ఐదు శాతం బడ్జెట్ కేటాయించకుండా మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఈ యొక్క బడ్జెట్ పత్రాలను దగ్గర కూడా చేస్తున్నాం

ప్రవేశ పెట్టాల ఐదు శాతం నిధులతో వికలాంగులకు ప్రత్యేక బడ్జెట్ ను ప్రవేశపెట్టాలి ప్రత్యేక ఐదు శాతం నిధులతో ప్రత్యేక బడ్జెట్ వికలాంగులకు వికలాంగుల ఐక్యత